Andhra Ooty News ఛానల్కి నమస్కారం. నా పేరు అంగరాయన చిట్నాయుడు. మాది కోరపల్లి గ్రామము, అర్జిమాడుల మండలం, ఏఎస్ఆర్ పబ్ ఏఎస్ఆర్ జిల్లా. మా అబ్బాయికి బెస్ట్ అవైలబుల్ స్కూల్ Alluri Sitaramaraju public high స్కూల్లో సీట్ రావడం వల్ల ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది వరకు చదివాడు. ఎనిమిదో క్లాస్ వరకు గవర్నమెంట్ ఫీజులు బాగానే చెల్లించింది. తొమ్మిదో తరగతి పదో తరగతి ఫీజులు చెల్లించలేదని హాస్టల్ ఫీజు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు కరోనా అని చెప్పి నాలుగు నెలలకు డిసెంబర్, జనవరి, మార్చి, ఏప్రిల్ నాలుగు నెలలకు నాలుగు నాలుగు పదహారు వేలు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు పదకొండు నెలలు కానీ జూన్ టు ఏప్రిల్ వరకు నాలుగు వేలు చొప్పున నాలుగు వేలు చొప్పున పదకొండు నెలలకు నలభై నాలుగు వేల రూపాయలు. తర్వాత టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ట్యూషన్ ఫీజు పదమూడు వేల ఐదు వందలు, మొత్తం డెబ్బై మూడు వేల ఐదు వందల రూపాయలు మా దగ్గర స్కూల్ యాజమాన్యం తీసుకోవడం జరిగింది. కానీ ఇటీవల ప్రభుత్వం నిధులను విడుదల చేసేటప్పటికి మాకు తల్లిదండ్రులు పిలిచి ఒక్క ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు మాత్రమే చేతికి ముట్ట చెప్పారు. మిగతా గవర్నమెంట్ నుంచి డబ్బులు రాలేదంటున్నారు. ఇక్కడ ఐటీడీకి ఇవాళ వచ్చి స్పందనకు నేను జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చిన తర్వాత డీడీ గారికి పిలిచి అడిగితే ఆయన ఆయన సిబ్బందికి పిలిచి చూసేటప్పటికెల్లా నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ మొత్తం డబ్బులు విడుదల అయిపోయిందని చెప్పడం జరిగింది. కావున దయచేసి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేసినది, గౌరవ ప్రభుత్వం వారు ఐటీడీఏ పిఓ కానీ కలెక్టర్ గారు కానీ డీడీ గారు మా యొక్క విన్నపం స్పందించి వెంటనే మాకు రావాల్సిన డబ్బులు ఇప్పించవలసిందిగా కోరుతున్నాము. మాకు ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు మా ఐదు మాత్రం మాత్రం ఇచ్చారు. ఇంకా యాభై రెండు వేల చిల్లర రావాలి. మొత్తం డెబ్బై మూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి తల్లిదండ్రులకి యాభై మూడు మంది తల్లిదండ్రులకు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను.
మొత్తం ఇలాగ ఎంతమంది ఉన్నారు?
యాభై మూడు మంది పేరెంట్స్ పిల్లలు ఉన్నారండి. ఆ సంవత్సరం చదివిన వాళ్ళు, నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు.
అందరికీ కూడా ఇట్లాగే పై- ఇచ్చారు డబ్బులు?
తెలియదు సార్, స్లిప్పులు ఇమ్మంటున్నారు. స్లిప్పులు రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండులో స్లిప్పులు చిన్న చిన్న స్లిప్పులు చూ ఇచ్చారండి. ఆ స్లిప్పులు చాలా మటుకు పోయింది. స్లిప్పులు ఉంటేనే డబ్బులు ఇస్తామంటున్నారు. వాళ్ళ దగ్గర రికార్డ్స్ ఉంటాయి కదండి, మేము కట్టిన డబ్బులు కట్టిన రికార్డ్స్ చూసి ఇచ్చో ఇవ్వచ్చు కదా. అవన్నీ తారుమారు చేసి మాకు నైన్త్ క్లాస్ డబ్బులు విడుదలైంది అంటున్నారు, టెన్త్ క్లాస్ విడుదల అవ్వలేదు అంటున్నారు. కాబట్టి నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ కూడా మాకు గవర్నమెంట్ వచ్చిన ఫీజులన్నీ మాకు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం సార్.
డీడీ గారు ఏమంటున్నారు మరి?
డీడీ గారు సంబంధించిన సిబ్బంది పిలిచి ఎంక్వైరీ చేసి ఇప్పిస్తామంటున్నారు. కానీ మీరు స్లిప్పులు కూడా చూ చూపించమంటున్నారు. స్లిప్పులు చాలా మంది దగ్గర లేవండి, పోయింది. ఎందుకంటే నాలుగైదు సంవత్సరాలు అయిపోయాక స్లిప్పులు చిన్న చిన్న బస్ టికెట్లు ఆయన ఇచ్చారండి. ఆ స్లిప్పులు ఉండవండి, చాలా దగ్గర చాలా మంది దగ్గర పోయింది సార్.
స్లిప్పులకి దీనికి సంబంధం ఏంటి? పిల్లలు అక్కడ చ- పిల్లలు అక్కడ చదివినట్టు ఆధారం ఉందా?
అంటే మీరు
చదివారు కదా?
చదివాను సార్, అందరు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ వరకు అందరు చదివారు సార్. రెండు వేల పదిహేను కాబట్టి నుంచి
అంటే ఎయిత్ క్లాస్ ఎయిత్ క్లాస్ చదవలేదు అక్కడ?
ఎయిత్ ఎయిత్ వరకు గవర్నమెంట్ ఫీజులు ఇచ్చింది సార్. నైన్త్ టెన్త్ గవర్నమెంట్ ఫీజులు ఇవ్వలేదు సార్ అప్పుడు. కాకపోతే మా సొంతగా తల్లిదండ్రులు డబ్బులు అడుగుతున్నప్పుడు చాలా మంది దగ్గర స్లిప్పులు పోయాయండి. అక్కడ పిల్లలు చదివేనా లేదనేది సంబంధిత స్కూల్ యాజమాన్య దగ్గర రికార్డ్స్ లో ఉంటాయి కదండి. ఆ రికార్డ్స్ పరిశీలించి మేము కట్టిన డబ్బులు ఇప్పించాల్సింది కోరుతున్నాం. ఈ డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయో తెలియట్లేదు. మరి ఎవరెవరు దీంట్లో పాత్ర ఉందో మాకు తెలియదు. కాబట్టి దయచేసి మా డబ్బులు మాకు ఇప్పించాల్సింది కోరుతున్నాం సార్.